ఆంధ్రప్రదేశ్ దక్షిణ భారతదేశంలో అనేక పురాతన దేవాలయాలకు నిలయం. ఇవి చారిత్రాత్మక మరియు పౌరాణిక ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. కదిరి దేవాలయం లేదా కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా ఆగ్నేయ భాగంలో కదిరిలో ఉంది. పీఠాధిపతి లక్ష్మీ నరసింహస్వామి. కదిరి చెట్టు యొక్క మూలాల నుండి విగ్రహం ఉద్భవించినందున స్వయంభూ విష్ణు యొక్క అవతారము. ఈయన స్వయంగా ఉద్భవించాడని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. కదిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం రాయలసీమలోని అత్యంత ప్రసిద్ధ దేవాలయాలలో ఒకటి. కదిరి భారతీయ మల్బరీ లేదా కానరీ చెట్టును సూచిస్తుంది. కదిరి ఆలయ పురాణం. కా అంటే విష్ణుపాదము అంటే పాదముద్ర, అద్రి అంటే కొండ. కాబట్టి ఈ ప్రదేశానికి కొండపై ఉన్న విష్ణు పాదాలు కద్రి అని పేరు వచ్చింది. కద్రి చెట్టు కింద నరసింహస్వామి విగ్రహం కనిపించడంతో ఈ పట్టణానికి ఆ పేరు వచ్చిందని ఇక్కడ ప్రజలు నమ్ముతున్నారు. కదిరి దేవాలయం గురించి అనేక పురాణాలు ఉన్నాయి. వేదవ్యాస మహర్షి ఒకప్పుడు రాక్షసులకు తెలియకుండా దేవాలయంలో తన శిష్యులకు బోధన చేసేవారు. అందుకే ఆ ప్రాంతానికి కేదారణ్యం అనే పేరు వచ్చింది. ఈ పట్టణము పూర్వం ఈ పట్టణాన్ని పోలిగార్ కింద ఒక అడవిలో ఉండేది. చివరికి పోలిగార్ అడవి తొలగించి అక్కడ ఒక ఆలయాన్ని నిర్మించారు. కదిరి చెట్టు కింద నరసింహస్వామి విగ్రహం ఉన్నందున దీనికి ఆ పేరు వచ్చింది. ఈ ఆలయంలో ప్రధాన చిత్రం ఒరిస్సా పూరి జగన్నాథ్ ఆలయంలో ఉన్న చెక్కతో ఉంటుంది. ప్రధాన చిత్రం కూడా చంద్ర చెట్టు కొమ్మపై ఉంది. పురాణాల ప్రకారం నరసింహస్వామి విగ్రహాలను సాధారణ పూజ కోసం భృగు ఋషికి అప్పగించారు. చిత్రపటాల ప్రతిష్టాపన వసంత మాసంలో జరిగినందున ఈ దేవతలను వసంత మాధవులుగా పూజిస్తారు. కదిరి ఆలయ నిర్మాణం. ఎత్తైన గోడల సమ్మేళనం ఆలయాన్ని రక్షిస్తుంది. ప్రతి ప్రవేశద్వారం వద్ద ఒక గోపురం ఉంటుంది. యజ్ఞమంటపంలో సింహాల రాతి శిల్పకళలు కనిపిస్తాయి. కదిరి ఆలయం తూర్పు దిశలో కళ్యాణ మంటపం, యాగశాల, పాకశాల మరియు ఆస్థాన మండపం కలిగి ఉంది. ఉత్సవాల సమయంలో ఊరేగింపు దేవతలు ఆస్థాన మండపంలో ఉంటుంది. ఆలయానికి ఈశాన్య మూలలో 80 అడుగుల చదరపు ఒక పుష్కరిణి ఉంది. చిన్నమ్మ దేవాలయం రాతి చిత్రాలతో దక్షిణ దిశలో ఉంది. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ఉన్న 4 రాజగోపురాలు విజయనగర చక్రవర్తులచే నిర్మించబడ్డాయి. కదిరి దేవాలయం రాయల కాలంలో నిర్మించబడింది. ప్రతిరోజు అభిషేకం చేసిన తర్వాత దేవతా విగ్రహానికి చెమటలు పట్టడం ఇక్కడ విశేషం. ఈ ఆలయం విస్తారమైన ప్రాంతాన్ని ఆక్రమించుకుంది మరియు అనేక ఇతర దేవతలు కూడా ఈ విగ్రహాలు కూడా ఉన్నాయి. గర్భగుడి మరియు ముఖమంటపం త్రేతాయుగపు శిల్పకళను ప్రతిబింబిస్తాయి. గర్భగుడిలో నాలుగు మూలల్లో నాలుగు సింహాలు ఉంటాయి. ఆలయానికి నాలుగు ద్వారాలు ఉండగా హరిహరాయలు ఆలయ ప్రధాన ద్వారం తూర్పు ద్వారం నిర్మించారు. తూర్పు ద్వారం ప్రవేశ ద్వారం వద్ద ఆంజనేయ స్వామివారి విగ్రహం ఏర్పాటు చేయబడి ఉంది. శ్రీ నరసింహస్వామి తన భక్తులను మానవ రూపంలో సింహం తలతో అలంకరించబడి ఉంటాడు. అతనికి వెండి కవచంతో కప్పబడి ఉంటుంది. వెండి భుజము, గోర్లు కరిగి ఉంటాయి. రాక్షసరాజు హిరణ్యకశిపుణ్ణి కడుపు చీల్చే భంగిమలో ఉన్నాడు. ప్రహ్లాదుడు మూర్తి కూడా ఆయనకు దగ్గరగానే ఉంటుంది. ఈ విధంగా లక్ష్మీ నృసింహస్వామి లక్ష్మీ సమేతుడై అక్కడ వెలిశాడు. కదిరి ఆలయంలో పండుగలు. కదిరి ఆలయంలో స్వాతి నక్షత్రం, వైశాఖ శుక్ల చతుర్థిని, నరసింహ జయంతిని జరుపుకుంటారు. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. కదిరి ఆలయంలో లక్ష్మీ నృసింహస్వామిని పూజించడం వల్ల వ్యాధులు నయమవుతాయి. దుష్టశక్తుల నుంచి గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు ప్రభావాలను తొలగించి విజయము మరియు సంపద, దీర్ఘాయుష్ను ప్రసాదిస్తాడు ఇక్కడ స్వామివారు. ఆలయాన్ని చేరుకునే మార్గాలు. ఆలయానికి 1.5 కిలోమీటర్ దూరంలో కదిరి ఆర్టీసీ బస్ స్టాప్ ఉంటుంది. రైలు ద్వారా కదిరి రైల్వే స్టేషన్ నుండి హిందూపూర్ రోడ్డు మీదుగా ఆలయం 3.3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ఆలయం ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు మరియు సాయంత్రం 4:30 నుంచి రాత్రి 8:30 వరకు తెరిచి ఉంటుంది. విష్ణువు పాదం మోపిన ప్రాంతం కాబట్టే దీన్ని మొదట కాద్రి క్షేత్రంగా పిలిచారు. కాలక్రమంలో కదిరిగా మారిపోయింది. కాటమ అంటే అడవి, రాయుడు అంటే అధిపతి. ఇక్కడ స్వామివారిని కాటమరాయుడు అని కూడా పిలుస్తారు. అడవికి అధిపతి సింహం. సింహం శిరస్సు ఉన్నందునే కాద్రి నరసింహుణ్ణి కాటమరాయుడు అని పేరు కూడా వచ్చింది. స్తోత్రాద్రిలో నివసించే చెంచులు పాడుతున్న జానపదంలో ఈ పాట అటువైపు భక్తితత్వంతో పాటు ఎంతో ప్రాచుర్యంలోకి వచ్చింది. ఈ ఆలయం ఎంతో ఎత్తైన ప్రహరీతో, విశాలమైన ఆవరణంతో విరాజిల్లుతూ ఎంతో ప్రశాంతతను మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇది 13వ శతాబ్దాల దశల వారీగా అభివృద్ధి చెందిందని శాసనాల వలన మనకు తెలుస్తున్నది. ఆలయానికి నాలుగు వైపులా గోపురాలు కలిగి ఉంది. ప్రధాన ఆలయం గర్భగుడి అంతరాలంలో ప్రదక్షిణా పథంగా ముఖమంటపము, అర్ధమంటపము, రంగమంటపము ఉన్నాయి. రంగమండపం ఉన్న నాలుగు స్తంభాలలో ఉన్న శిల్పకళ అత్యంత సుందరంగా ఉంటుంది. ఇక్కడున్న కోనేరును బురుగు తీర్థం అని కూడా అంటారు. ఇక్కడ స్వామివారు అమ్మ తల్లి, తాయారు, ప్రహ్లాదులతో కలిసి దర్శనమిస్తారు. ఈ ఆలయంలో రంగమండపం వేసిన రంగురంగుల బొమ్మలు శతాబ్దాల నాటివి. అందుచేత కొంత వెలిసినట్లుగా ఇక్కడ కనపడతాయి. అయితే ఈ ఆలయ ధ్వజస్తంభం నిలబెట్టిన విధానము కొంత ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ధ్వజస్తంభం పునాదుల నుండి కాకుండా ఒక బండపైన వేలాడుతూ ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. ఇక్కడ స్వామివారి ఉత్సవాలు ప్రతి ఏడు సంక్రాంతి సమయాన స్వామివారికి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా సంక్రాంతి సమయంలో వచ్చే పశువుల పండుగ రోజున శ్రీదేవి భూదేవితో కలిసి వసంత వల్లభుడైన కదిరి నరసింహస్వామి కొండకు పారువేటకు వస్తాడని భక్తుల విశ్వాసం. పారువేట అనంతరం స్వామివారిని ఊరేగింపుగా తీసుకుని వెళ్తారు. దీన్ని రథోత్సవం అంటారు. ఈ రథోత్సవానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రథం 120 టన్నుల బరువుండి 6 చక్రాలతో సుమారు 45 అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. ఎక్కడా లేని విధంగా ఇక్కడ రథోత్సవం సమయంలో భక్తులు రథంపై దవనము, పండ్లు, ముఖ్యంగా మిరియాలు చల్లుతారు. కింద పడిన వాటిని ప్రసాదంగా భావించి ఏరుకుని తింటే సర్వరోగాలు నయమవుతాయని ఇక్కడ భక్తుల నమ్మిక. బ్రహ్మోత్సవాలలో భాగంగా ఐదో రోజు పాల్గొన బహుళ పౌర్ణమి కదిరి పున్నంగా జరుపుకుంటారు. ఈరోజు భక్తులు ఉపవాసం ఉంటారు. ఏటా ఈ ఆలయంలో నృసింహస్వామి జయంతి, వైశాఖ శుద్ధ చతుర్థి, మల్లెపూల తిరునాళ్ళు, వైశాఖ శుద్ధ పౌర్ణమి, చింతపూల తిరునాళ్ళు, ఆషాఢ పౌర్ణమి, ఉట్లు తిరునాళ్ళు, శ్రావణ బహుళ నవమి, దసరా వేడుకల్ని వైకుంఠ ఏకాదశి రోజుల్లో జరుపుకుంటారు. ఈ ఉత్సవ సమయంలో ముస్లింలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ స్వామిని కొలవడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఇక్కడి భక్తులు సమీపంలో తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు. ఇక్కడ ఇంకో విశేషం ఏమిటంటే కదిరి పట్టణానికి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో తిమ్మమ్మ మర్రిమాను కూడా ఉంది. ఇది 7.5 ఎకరాల స్థలంలో విస్తరించి ఉంది. 111 ఊడలతో ఉంది అన్నమాట. దీని వయస్సు సుమారు 600 సంవత్సరాలు ఉంటుందని నమ్మిక. సత్యసాయి జిల్లాలో ఉన్న కదిరిలో ఉన్న ఈ ఆలయాన్ని సందర్శించి స్వామివారి కృపా కటాక్షాలను మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Please subscribe my channel.